హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియోలో నేనైతే ఇలాగా cutwork saree అనేది ఎలాగ చేసుకోవాలనేది చూపించబోతున్నాను అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో నేను చేసిన తర్వాతకి చాలా బ్యూటిఫుల్గా వచ్చిందనమాట ఈ cutwork work అయితే. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఉంది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఈ cutwork saree అనేది మనం ఎలాగా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే నేను చూపించబోతున్నాను. సో ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కానీ అసలు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా హెల్ప్ అవుతుందని గుర్తుంచుకోండి. సో ఇప్పుడైతే ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ శారీ అనేది ఇలా కట్ వర్క్ ఇదంతా ఎలాగా చేసుకోవాలి అనేది చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది నాకు. ఈ ప్రొసీజర్ ఎలాగా చేయాలనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. సో మామూలుగా మనం కట్ వర్క్ వేసుకోవాలంటే అండి మనకి కొంచెం ఎగుడు దిగుడుగా వస్తూ ఉంటుంది అనమాట. సో అలా కాకుండా ఎగ్జాక్ట్గా రావాలి అంటే నేను చెప్పే ఈ విధానం కనుక మీరు ఫాలో అయితే కట్ వర్క్ అనేది ఎగ్జాక్ట్గా వస్తుంది. ఎగుడు దిగుడుగా కాకుండా చూడడానికి కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. సో దానికి ముందుగా వచ్చేసి మనం ఇలాగా ఏదైనా ఒక షీట్ అయితే తీసుకోవాలి. సో మన పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, ఆ షీట్స్ అయినా ఏం తీసుకోవచ్చు. ఇదైతే నేను ఆన్లైన్లో ఏదో ఆర్డర్ పెడితే దానికి వచ్చిందనమాట. సో అలాగా ఇలాగా ఉండే కొంచెం గట్టిగా ఉండే షీట్ని అయితే ఇలాగా తీసేసుకోవాలి. తీసేసుకొని ఎగ్జాక్ట్గా ఎక్కడైనా ఒక దగ్గర ఇలాగా స్కేల్తో అయితే మనం మార్క్ చేసుకోవాలి. ఇలాగా ఎగ్జాక్ట్గా ఒక ప్లేస్ని అయితే మనం చూసుకొని ఎగ్జాక్ట్ ప్లేస్లో ఇలాగైతే మనం పెన్సిల్తో ఇలాగా ఫస్ట్ ఒక లైన్ అయితే గీసుకోవాలన్నమాట. ఎగ్జాక్ట్గా గీసుకున్న తర్వాతకి ఇలాగా నేను బాటిల్ క్యాప్ అయితే యూజ్ చేస్తున్నాను. సో ఈ బాటిల్ క్యాప్ కూడా మనము చూసుకోవాలండి, మనకి ఎలాగ వేసుకోవాలనుకుంటున్నాం అనేది చూసుకోవాలి. చూసుకొని మనకి అంటే ఈ డిజైన్ ఎంత వరకు కావాలనేది చూసుకొని మనము ఇక్కడైతే ప్లేస్ చేసుకోవాలన్నమాట. మనం మార్క్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక బాటిల్ క్యాప్ని తీసుకున్నాను. అది రివర్స్లో తిప్పి ఎగ్జాక్ట్గా సెంటర్కి నేను స్కేల్ని అయితే ప్లేస్ చేసుకున్నమాట. ప్లేస్ చేసుకొని ఇక్కడైతే ఇలా మార్క్ చేసుకుంటున్నాను. సో ఇలాగే ఇక్కడ కూడా మనం కొంచెం మార్క్ చేసుకోవాలి, ఏంటంటే మనకు కనిపించాలి కదా పైకి. ఇలాగైతే మార్క్ చేసుకుంటున్నాను ఎగ్జాక్ట్గా. ఇలాగ రెండు వైపులు ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాతకి ఈ మార్క్ చేసుకున్న ఈ లైన్స్ ఉన్నాయి కదా, ఇవి ఎగ్జాక్ట్గా ఈ లైన్ మీద ఉండేలాగా చూసుకోవాలి. సో టూ సైడ్స్ ఎగ్జాక్ట్గా ఇలాగా లైన్ మీద ఉండేలాగా చూసుకోవాలి. ఆ మార్కింగ్ చేసిన ప్లేస్ ఇది ఎగ్జాక్ట్గా ఆ లైన్ మీద ఉండేలాగా ఇలాగ చూసుకోవాలి. ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఉన్నాయండి. ఇప్పుడు ఇలాగ ఉన్న తర్వాతకి ఇక్కడైతే నేను డ్రా చేసుకుంటున్నాను అనమాట. కట్ వర్క్ అనేది రావడానికి ఇలాగ డ్రా చేసుకుంటున్నాను.
సో ఇలాగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుంటే మనకి ఎగ్జాక్ట్గా వస్తుంది అనమాట. సో అన్నీ మనకి ఒక 4-5 వరకు ఇలాగ మనం డ్రా చేసుకుంటే మనకు అన్నీ ఈక్వల్గా వస్తాయి. సో ఇక్కడైతే నేను ఇలా కొన్ని డ్రా చేసుకున్నాను అనమాట. సో ఇక్కడ చూడండి, ఇలాగా నేను కొన్ని డ్రా చేసుకున్నాను. సో ఇవన్నీ చూడండి షేప్స్ అయితే ఎగ్జాక్ట్గా ఉన్నాయి. ఒకటి పైకి కిందికి అప్ అండ్ డౌన్స్ అలాగా లేకుండా, ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా లేకుండా అన్నీ ఈక్వల్గా ఉన్నాయన్నమాట. సో మొత్తం ఇలా అయితే మనం చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాతకి ఈ షేప్ వచ్చేలాగా మనం ఎగ్జాక్ట్గా అయితే కట్ చేసేసుకోవాలి. సిజర్ తీసుకొని దీన్ని అయితే మనం ఎగ్జాక్ట్ కట్ చేసేసుకోవాలి. దాన్ని కట్ చేసుకుంటే ఇలాగైతే వచ్చిందండి. సో ఇది అనమాట. సో ఇది ఏంటంటే కొంచెం పెద్ద సైజ్ సిజర్తో కట్ చేస్తే మనకి ఎగ్జాక్ట్గా షేప్ అనేది రాదు. సో మనం కొంచెం స్మాల్ సైజ్ సిజర్తో కట్ చేసుకుని మళ్ళీ ఇలా ఎగ్జాక్ట్గా షేప్ అనేది అయితే వస్తుందన్నమాట. సో కంప్లీట్గా ఇలాగైతే దీన్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలాగ మనకి ఎంత లెంత్ కావాలో అంత అయితే కట్ చేసుకోవచ్చు. నేను ఒక 4 కట్ చేసుకున్నాను. అలా కాకుండా మీకు ఎక్కువ కావాలన్నా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి శారీకి ఎలాగా పెట్టుకోవాలి, ఎలాగా చేసుకోవాలి అనేది చూపిస్తాను.
ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా, దీన్ని అయితే మనం శారీ మీద ఇలాగా పెట్టుకోవాలన్నమాట. సెట్ చేసుకోవాలి. అంత ఈక్వల్ డిస్టెన్స్ ఉండేలాగా చూసుకోవాలి. ఒకటి అంటే ఒక దగ్గర ఎక్కువ తక్కువ అనేది లేకుండా ఎగ్జాక్ట్గా ఇక్కడ ఈ ఎండింగ్స్లో ఇలాగ మొత్తం ఒకటే డిస్టెన్స్ ఉండేలాగా ఇలా అయితే సెట్ చేసేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాతకి ఏదైనా మనకి కనిపించేలాగా ఏదైనా ఒక మార్కర్ కానీ ఇలాగా పెన్సిల్ కానీ తీసుకొని ఈ డిజైన్ మొత్తం ఇలా మనం ట్రేస్ చేసుకోవాలండి. సో ఇలా చూపిస్తున్న విధంగా కనిపించేలాగా ట్రేస్ చేసుకోవాలి. మీరు ట్రేస్ చేసుకునేటప్పుడు కూడా హోల్ శారీ ఒకేసారి కాకుండా ఇలాగ కొద్ది కొద్దిగా ట్రేస్ చేసుకుంటూ చేసుకోండి. అప్పుడు మనకి డిజైన్ అనేది ఈజీగా కనిపిస్తుంది. మనం కొద్ది కొద్దిగా చేసుకొని ట్రేస్ చేసుకుంటూ మనం డిజైన్ చేసుకుంటే మనకి డిజైన్ అనేది కొంచెం మంచిగా కనిపిస్తుంది అనమాట. సో ఇలాగా నేనైతే ఇలా కొంచెం ఒక ఇలాగా ఈ 4 ఉన్నాయి కదా, ఇలాగ 8 కానీ అలాగా లేకపోతే ఒకసారి కానీ ఇలాగ డ్రా చేసుకొని తర్వాత ఇది మళ్ళీ కంప్లీట్గా ఈ స్టిచ్ చేసిన తర్వాతకి మళ్ళీ ఇంకోటి స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఏంటి అంటే మనం వేస్తున్న కొద్దీ మన హ్యాండ్స్ తగులుతుంటాయి కదా, అప్పుడు ఈ కలర్ కూడా కొంచెం వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అందుకే ఇలాగా మొత్తం హోల్ శారీ మొత్తం మనం ఇలాగ ట్రేస్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ట్రేస్ చేసుకుంటూ ఇలాగా మనకు డిజైన్ కనిపించేలాగా ఇలా అయితే మంచిగా మనము ట్రేసింగ్ అయితే చేసుకోవాలన్నమాట. సో మనం మార్కర్గా యూజ్ చేయొచ్చు, చాక్ పీసులు అలాంటివి యూజ్ చేస్తే ఎక్కువ కనపడట్లేదండి. సో అందుకే ఇలాగ కలర్ పెన్సిల్స్ కానీ మార్కర్స్ కానీ యూజ్ చేయండి. తర్వాత ఇలాగ సిల్క్ థ్రెడ్ని అయితే ఇలాగ డబల్గా తీసుకున్నాను అనమాట. అంటే సింగిల్ 2 స్ట్రాండ్స్ తీసుకున్నానండి. సింగిల్ని ఇలాగ మనం నిడిలోకి ఎక్కిస్తే 2 అవుతుంది కదా, అలాగా 2 స్ట్రాండ్స్ అయితే తీసుకున్నాను అనమాట. తర్వాత దీనికి మనము ఇలాగ రింగ్ యూజ్ చేస్తే మనకి డిజైన్ అనేది వర్క్ అనేది తొందరగా అయిపోతుంది. సో అందుకే నేనైతే ఇక్కడ రింగ్ అయితే ఫిక్స్ చేసుకున్నాను అనమాట. ఇలాగ శారీని ఫిక్స్ చేసుకున్న తర్వాతకి ఏదైనా మనం సిల్క్ థ్రెడ్ అయితే కొద్ది కొద్దిగా తీసుకోవాలండి, ఎందుకంటే అది కొంచెం మడత పడుతుంటుంది అనమాట. సో అందుకే కొద్ది కొద్దిగా తీసుకొని ఇక్కడ మనం ఇలాగా గొలుసు కుట్టు అనేది వేసుకోవాలి.
సో ఇలాగా చూపిస్తున్నట్టుగా ఇలాగా గొలుసు కుట్టు అనేది వేసుకోవాలి. ఈ డిస్టెన్స్ కూడా కొంచెం ఈక్వల్గా తీసుకోవడానికి ట్రై చేయండి, అప్పుడు నీట్ మనకి వర్క్ అనేది కూడా బాగా నీట్గా వస్తుందన్నమాట. సో ఇలాగా సో ఈ బేసిక్ స్టిచెస్ అనేవి నేను ఒక వీడియో అయితే చేసి ఆల్రెడీ చేశానండి. ఎవరైనా చూడాలని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ బేసిక్ చైన్ స్టిచ్ ఎలాగ వేసుకోవాలనేది అయితే ఇచ్చాను అనమాట. ఇలాగ హోల్ శారీ మొత్తం చైన్ స్టిచ్ అయితే వేసుకోవాలి. సో దీనికి నేనైతే డబల్ అంటే 2 లేయర్స్గా చైన్ స్టిచ్ వేద్దామని అనుకుంటున్నాను, but it's takes lots of time అనమాట. సో ట్రై చేస్తాను నేను మీకు 2 లైన్లు చూపించడానికి. సింగిల్ లైన్ చూపిస్తే ఇంక దీనికి ఇది ఎలాగ వేసుకుంటామో దానికి దగ్గర దగ్గరగా అది కూడా అంతే వేసుకుంటూ వెళ్ళడము, పెద్ద డిఫరెన్స్ అయితే ఏముండదు. పెద్ద డిఫరెన్స్ అని కాదు, అసలు డిఫరెన్స్ అయితే ఏముండదు అనమాట. సో ఇలాగా వేసుకుంటూ వెళ్ళాలి. సో నేనైతే డబల్ కూడా చేయడానికి చూపిస్తాను, అంటే నేను ఈ సారీకి డబల్ వేద్దాం అనుకుంటున్నాను, బట్ నేనైతే మీకు సింగిల్ లేయర్లో అయితే చూపిస్తాను. నాకు టైం కుదిరితే డబల్ కూడా చూపిస్తానండి. మొత్తానికైతే డబల్ వేసుకుంటే ఇలాగా లుక్ అయితే ఇంకా బాగుంటుంది అనమాట. సేమ్ ఫస్ట్ దాన్ని ఎలాగా వేసుకుంటామో డబల్ కూడా మనం సెకండ్ లైన్ కూడా సేమ్ అలాగే ట్రేస్ చేసుకుంటూ ఈ లైన్ వెనకాలే వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంక మనకు ఫస్ట్ లైన్ వేసుకుంటాం కాబట్టి సెకండ్ లైన్కి మనకు ట్రేసింగ్ ఏం అవసరం ఉండదు. ఈ ఫస్ట్ చైన్ స్టిచ్ ఏదైతే వేసుకున్నామో దాని వెనకాలే మనం దీన్ని ఫాలో అవ్వకుంటూ దీన్ని పక్కనే వేసుకుంటూ ఇలాగ వెళ్ళిపోవాలన్నమాట చైన్ స్టిచ్ అనేది. సో బేసిక్ స్టిచెస్ అయితే నేను ఒక వీడియో చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే అది కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, చూసేయండి. సో ఇలాగా ఈక్వల్ ఈక్వల్గా డిస్టెన్స్ తీసుకుంటూ ఇలాగా మనం వేసుకుంటూ వెళ్ళిపోవడమే అనమాట. సో ఇలాగా కొంచెం మడతపడుతూ ఉంటుంది, అందుకే మనం కొద్ది కొద్దిగా తీసుకుంటూ వేసుకుంటే మనకి వర్క్ కూడా చాలా నీట్గా వస్తుంది. సో ఇక్కడ చూపిస్తున్నట్టుగా కొద్ది కొద్దిగా ట్రేస్ చేసుకుంటూ మనం హోల్ శారీ మొత్తం ఇలాగే చైన్ స్టిచ్ అనేది వేసుకోవాలి. సో చైన్ స్టిచ్ అంటే ఆల్మోస్ట్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, ఎందుకంటే మనం మామూలుగా ఇళ్ళలో కూడా చైన్ స్టిచ్ అనేది మామూలుగా కూడా యూజ్ చేస్తుంటాము. సో చైన్ స్టిచ్ అయితే అందరికీ తెలిసే ఉంటుంది. సో ఇలాగా ఓవరాల్ శారీ మొత్తం కూడా ఇలాగా మనం ట్రేస్ చేసుకుంటూ ఇలాగా వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే.
సో ఇక్కడ ఓవరాల్ శారీ మొత్తం నేను ఇలాగైతే స్టిచ్ చేసుకున్నాను అనమాట. 2 లేయర్స్లో ఇలాగ మొత్తం చైన్ స్టిచ్ అయితే వేసుకున్నాను. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనమాట. మీకు కావాలనుకుంటే సింగిల్ కూడా వేసుకోవచ్చు. ఎండింగ్స్ వచ్చేసి ఇలాగ ఇచ్చాను అనమాట. ఫినిషింగ్ వచ్చేసి మీకు కావాలంటే సింగిల్ లేయర్ కూడా వేసుకోవచ్చు అండి, కానీ డబల్ లేయర్ అయితే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుందని చెప్పేసి నేను ఇలాగైతే హోల్ శారీ మొత్తం ఇలాగా 2 లైన్స్ అయితే ఇలాగా మొత్తం చైన్ స్టిచ్ అయితే స్టిచ్ చేసేసాను. సో ఇలాగా చైన్ స్టిచ్ స్టిచ్ చేసిన తర్వాత దీన్ని గమ్న అయితే పేస్ట్ చేసుకోవాలి. అది ఎలాగా పేస్ట్ చేసుకోవాలనేది చూపిస్తాను.
ఇలాగ వేసుకున్న తర్వాత శారీ మొత్తాన్ని ఇలాగ బ్యాక్ అయితే టర్న్ చేసుకోవాలండి. ఇలాగ హోల్ శారీ మొత్తాన్ని ఇలాగ బ్యాక్ సైడ్కి అయితే టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాతకి మనము గ్లూ యూజ్ చేయాలన్నమాట. ఇలాగా నేనైతే ఇలాగ గ్లూ యూజ్ చేస్తున్నాను. ఇలా గ్లూ యూజ్ చేసి ఇది ఓవరాల్ ఈ శారీ మొత్తం బ్యాక్ సైడ్కి ఇదంతా కూడా గ్లూ ఇలా అప్లై చేయాలి. ఇలాగ అప్లై చేసిన తర్వాత ఇది బాగా డ్రై అవ్వనివ్వాలి. ఈ గ్లూ అప్లై చేయకపోతే ఏమవుతుందంటే మన శారీకి ఇవన్నీ కట్ చేస్తాం కదా, అప్పుడు థ్రెడ్స్ అన్నీ బయటకు వచ్చేసే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఇదంతా వచ్చేసి మనకి సిల్క్ శారీ కాబట్టి మనం కట్ చేసేటప్పుడు శారీ థ్రెడ్స్ అనేవి బయటకు వచ్చేసే ఛాన్సెస్ ఉంటాయి. అందుకనే ఇలాగ ఓవరాల్ శారీకి మొత్తం ఇలాగ గ్లూ అయితే అప్లై చేసేసుకోవాలి. అప్లై చేసేసుకొని తర్వాత మనం ఇదంతా డ్రై అవ్వనివ్వాలి. సో ఇదే ప్రొసీజర్ ఓవరాల్ శారీకి అయితే ఫాలో అవ్వాలన్నమాట. సో ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఏంటంటే మనం ఇట్లా ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఇక్కడ చుట్టూ ఉంది కదండి, ఈ ఎక్స్ట్రా క్లాత్ని అయితే మనం నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఏదైనా ఒక ఎండ్ నుంచి స్టార్ట్ చేసుకొని మనం ఈ ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. సో ఇక్కడైతే నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలాగ హోల్ శారీ మొత్తం కట్ చేసుకోవాలి. మనం ఇక్కడ జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు మనం ముందు గమ్ అయితే పేస్ట్ చేయాలి, మర్చిపోవద్దు దాన్ని. ఎందుకంటే మనం గమ్ పేస్ట్ చేయకపోతే ఇక్కడ కట్ చేసేటప్పుడు మనకి ఈ క్లాత్ అనేది పీస్ పీస్గా వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇలా కట్ చేసిన తర్వాత నేను గమ్ పేస్ట్ చేయడం వల్ల మనకి ఇక్కడ క్లాత్ అనేది పీస్గా రాలేదు, లేకపోతే పీస్గా వచ్చేస్తుంది అనమాట. సో అందుకే హోల్ శారీ మొత్తం ఇలాగా మనము అయితే కట్ చేసేసుకోవాలి ఇలాగా. సో ఇలాగ డిజైన్ కట్ అవ్వకుండా జాగ్రత్తగా ఇలాగా హోల్ శారీ మొత్తం కట్ చేసేసుకోవాలి. సో ఇక్కడ చూపించాను కదా నేను కట్ చేసిన తర్వాత ఇలాగా ఉందనమాట. సో నీట్గా ఇలాగైతే కట్ చేసేసుకోవాలి. సో ఇక్కడ ఎండింగ్స్ దగ్గర ఇక్కడ మనం కొంచెం ఇక్కడ ఎండింగ్స్ దగ్గర ఇలాగ మనం కొంచెం చూసుకొని కట్ చేసుకోవాలి. సో ఇలాగ నేను ఓవరాల్ శారీ మొత్తం కట్ చేసుకున్నాను. సో ఇప్పుడు చూడండి ఎంత నీట్గా అయితే ఉందో. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి నేను ఇలాగ ఒక అగరబత్తిని అయితే తీసుకున్నాను అనమాట. సో అగరబత్తిని తీసుకొని మనం ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఎక్కడైతే ఉందో దాన్ని ఇలాగా కట్ చేసేసుకోవాలి. ఇలాగా కొంచెం దగ్గరగా మనం చూసుకొని ఇలాగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో మనం కట్ చేయకుండా డైరెక్ట్గా ఇలా కూడా చేయొచ్చండి. మీరు డైరెక్ట్గా ఇలా చేసుకుంటామన్నా చేసుకోవచ్చు, లేదు ఇలాగే కట్ చేసుకుంటామన్నా కూడా ప్రాబ్లం ఏం లేదు. అంటే మనం ముందు ఇలా ఎండింగ్స్ ఇలా కట్ చేసేసుకొని ఇలా చేసుకుంటామన్నా పర్వాలేదు, ఎలాగైనా చేసుకోవచ్చు అనమాట. సో మొత్తానికి ఓవరాల్ శారీ మొత్తానికి ఇలాగ మనం అగరబత్తితో కాల్చుకుంటూ వెళ్ళిపోతే ఇలాగ షోల్డరింగ్ చేసినట్టుగా ఇక్కడ ఎండింగ్స్ దగ్గర కూడా ఎక్కడైనా ఉన్నా కూడా ఇక్కడ కొంచెం మనం ఇలాగా ఈ అగరబత్తిని ఇలా అంటిస్తే చాలు, ఆ క్లాత్ ఇదైపోతుంది అనమాట. మనకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఇలాగ దగ్గరికి అయిపోతుంది. సో హోల్ శారీ మొత్తం ఇలాగే ప్రొసీజర్ని అయితే ఫాలో అవ్వాలి.
సో ఇలాగా హోల్ శారీ మొత్తం ఇలాగే చేసుకోవాలండి. ఇదే ప్రొసీజర్ని ఫాలో అవ్వాలి. తర్వాత ఓవరాల్ శారీ మొత్తాన్ని ఇలాగైతే కట్ చేసేసుకున్నానండి. సో ఇది చూడండి, నేను పైట చెంగు నేను మీకు ఇందాక చూపించినప్పుడు ఎలాగా ఉందో. సో అంటే ఇక్కడ పీస్ పీస్గా వచ్చింది. సో మనం ఇక్కడ మొత్తం నీట్గా ఇలా వర్క్ చేసిన తర్వాత ఇలా మంచిగా కట్ చేసిన తర్వాతకి చూడండి మనకు అసలు ఎంత నీట్గా అంటే అంత నీట్గా ఉందన్నమాట. మనకి ఎక్కడ ఇలాగ థ్రెడ్ కూడా పోలేదు. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో. సో ఓవరాల్ శారీ మొత్తం నేనైతే ఇలాగ మొత్తం ఓవరాల్గా ఇలాగ మొత్తం నేను నీట్గా ఇలాగ అగరబత్తితో అయితే నీట్గా కాల్చుకున్నాను అనమాట. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా అంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. సో చూడండి, సో ఓవరాల్ శారీ మొత్తం నేను ఇలాగే చేసుకున్నాను. సో ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటో చూసేద్దాము. తర్వాత మనము శారీని ఇలాగ బ్యాక్ సైడ్కి అయితే టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకున్న తర్వాతకి దీని మీద మనం ఒక పేపర్ని అయితే ఇలాగ పెట్టేసుకొని మనం దీని మీద మంచిగా ఐరన్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఫస్ట్ శారీ అంతా ఇది చేసిన తర్వాతకి మనకి కొంచెం ముడతలు ముడతలుగా అనేది ఉంటుందన్నమాట. మనం అదంతా కట్ చేసుకున్నాం కాబట్టి ఇలాగ చేసిన తర్వాతకి మనకి ఏంటంటే ఆ ముడతలు అనేవి కూడా కొంచెం పోయి మనకి చాలా నీట్గా అనేది ఉంటుంది. సో శారీ మొత్తాన్ని కూడా ఇలా కంప్లీట్గా ఐరన్ అయితే చేసేసుకోవాలి. సో మనం చూడండి ఇప్పుడైతే బాగా నీట్గా వచ్చిందనమాట. మనకి ఇలా ముడతలు లేకుండా వస్తుంది. ఇలాగ ఐరన్ చేయడం వల్ల ఏంటి అంటే ఇలాగ పేపర్ పెట్టుకొని ఐరన్ చేసుకోవాలండి. మనం మామూలుగా ఐరన్ చేసుకోవద్దు, ఎందుకంటే మనం ఇక్కడ అంతా కూడా మనము గమ్ అనేది పేస్ట్ చేసాం కదా, గ్లూ పేస్ట్ చేసాం కాబట్టి మనం డైరెక్ట్గా దీని మీద ఐరన్ బాక్స్ అనేది పెట్టేస్తే ఈ గ్లూ అనేది మనకు ఐరన్ బాక్స్కి అంటుకునే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే మనం పేపర్ పెట్టి అయితే ఐరన్ చేసుకోవాలి. సో ఓవరాల్ శారీ మొత్తం ఇదే ప్రొసీజర్ ఫాలో అవుతూ నేను శారీ మొత్తం అయితే ఐరన్ చేసుకుంటున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఓవరాల్గా శారీ మొత్తం నేను ఇలాగ ఐరన్ అయితే చేసేసుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే ఎంత బ్యూటిఫుల్గా అంటే అంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఓవరాల్ శారీ మొత్తం ఇలాగ నేను కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకొని ప్రతిదీ నేను అలాగా ఐరన్ చేసుకున్నాను అనమాట, పేపర్ పెట్టేసి. సో ఇలా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. కానీ కొంచెం మనం దీనికోసం అయితే కొంచెం కష్టపడాల్సి వస్తుంది. కానీ ఎంత కష్టమైనా మన పని మనం చేసుకుంటే ఆ వచ్చే ఆనందమే వేరు. ఏమంటారు, అవునా కాదా? సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా హెల్ప్ అవుతుందని గుర్తుంచుకోండి. అండ్ చూస్తున్నారు కానీ అస్సలు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అబ్బా, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సో ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.